Hello friends, how are you? Tanikella Bharani యొక్క డైలాగ్ ఉంది, వాడు మగాడురా బుజ్జి. ఈ యొక్క డైలాగు ఈరోజు ఇరాన్ పాలకుడైనటువంటి, ఇరాన్ సుప్రీం లీడర్ అయినటువంటి అయాతుల్లా ఖమేనీకి నూటికి నూరు శాతం వర్తిస్తుందని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఓఐసి, ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కంట్రీస్లో మొత్తము యాభై ఏడు దేశాలకు సభ్యత్వం ఉంది. ఈ యాభై ఏడు దేశాల లోపట ఈరోజు ఒకే ఒక్క దేశం ఇజ్రాయెల్తోని మరే పోరాడుతుంది. మిగిలినటువంటి యాభై ఆరు దేశాల పాలకులు ఈరోజు నపుంసకులు, అంటే హిజ్రాల్ లెక్క మారిపోయి చేతులు కట్టుకొని కూర్చోవడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఇజ్రాయిల్ అమెరికా అండతోని కండ కావరంతోని పాలస్తీనాను మొత్తము మట్టి కరిపించడమే కాకుండా ఇటు లిబియాని కానివ్వండి, ఇటు సిరియాని కానివ్వండి, మరి ఒక మృతుల దిబ్బగా మార్చడం జరిగింది. అలాంటి శత్రువు మరి రెచ్చిపోయి చివరికి తనకంటే బలవంతుడైనటువంటి ఇరాన్ను కూడా మరి బలహీనుడుగా భావించి మరి ఇరాన్ పైన అతను యుద్ధాన్ని ప్రకటించడం జరిగింది. దానితో ఇరాన్ ఏదో రకంగా తన శత్రువుకు బుద్ధి చెప్పాలని చెప్పి మరి కథన రంగంలోకి దూకి గత పది రోజుల నుంచి ఇజ్రాయెల్ను కోలుకోనటువంటి దెబ్బ కొడుతుంది. ఈరోజు ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి తేలవివి కానివ్వండి, హైఫా కానివ్వండి, అదే రకంగా జెరూసలం పట్టణాలన్నీ కూడా ఈరోజు మరి మృతుల దిబ్బగా మారిపోయినని చెప్పవచ్చు. అంటే ఎవడైతే ఏ శత్రువు అయితే మరి గాజా పైన దాడి చేసి గాజాని మొత్తాన్ని కూడా మరి విసుక మృతుల దిబ్బలేక మార్చడం జరిగిందో ఆ శత్రువు ఈరోజు ఇరాన్ యొక్క దెబ్బతోని కోలుకోకుండా పోవడమే కాకుండా ఈరోజు తమ యొక్క పట్టణాల మొత్తాన్ని కూడా మరి మృతుల దిబ్బగా మార్చుకోవడం జరిగింది. ఈరోజు కనుక చూసినట్లయితే మరి ఇజ్రాయెల్ ప్రజలు వీధుల్లోకి వచ్చేసి మరి ఈరోజు ఇరాన్ను బతులాడుతున్నారు. యుద్ధాన్ని ఆపండి, తప్పైపోయింది, క్షమించండి, భవిష్యత్తు లోపల మళ్ళీ మీ జోలికి మేము రామని చెప్పి అంటున్నారు. ఇది మగతనం అంటే. అదే రకంగా.
Please save us from Iran. They've destroyed everything. We're sorry for what we did in Gaza.
We, Iran, we beg you, please stop the attacks. Half of Israel is gone. We surrender. Just stop this destruction.